తర్వాత డిగ్రీతో పాటు ఐఏఎస్ ప్రిపేర్ అవ్వండి. 3 ఇయర్స్ లో ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్, ఐఆర్ఎస్ లాంటి ఉన్నత ఉద్యోగాలలో సెటిల్ అవ్వండి. Vintage IAS Academy, AC residential campus, phone number 7770003722.
కవిత కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇవాళ సుప్రీంకోర్టులో కల్వకుంట్ల కవిత కేసు విచారణ జరగనుంది. ఢిల్లీ లిక్కర్ కేసులో ఈడీ నోటీసులను సుప్రీంకోర్టులో సవాలు చేశారు కల్వకుంట్ల కవిత. తనపై ఎలాంటి చర్యలు ఈడీ తీసుకోకుండా ఆదేశించాలని సుప్రీంకోర్టును కోరారు కల్వకుంట్ల కవిత. ఈ మేరకు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు కవిత. ఇక ఇవాళ ఈడీ విచారణపై గతంలో ఉన్న అభిషేక్ బెనర్జీ, నళిని చిదంబరం, సుమిత్ రాయ్ కేసులతో కలిపి విచారణ చేయనుంది సుప్రీంకోర్టు ధర్మాసనం. జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్ ఈ కేసు విచారణ జరపనున్నారు. కవిత కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇవాళ సుప్రీంకోర్టులో కల్వకుంట్ల కవిత కేసు విచారణ జరగనుంది. ఢిల్లీ లిక్కర్ కేసులో ఈడీ నోటీసులను సుప్రీంకోర్టులో సవాలు చేశారు కల్వకుంట్ల కవిత. తనపై ఎలాంటి చర్యలు ఈడీ తీసుకోకుండా ఆదేశించాలని సుప్రీంకోర్టును కోరారు కల్వకుంట్ల కవిత. ఈ మేరకు సుప్రీంకోర్టులో పిటిషన్ వేశారు. ఇక ఇవాళ ఈడీ విచారణపై గతంలో ఉన్న అభిషేక్ బెనర్జీ, నళిని చిదంబరం, సుమిత్ రాయ్ కేసులతో కలిపి విచారణ చేయనుంది సుప్రీంకోర్టు ధర్మాసనం. జస్టిస్ బేలా ఎం త్రివేది, జస్టిస్ పంకజ్ మిట్టల్ ఈ కేసు విచారణ జరపనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ రాజు అందిస్తారు. రాజు, చెప్పండి.
వరలక్ష్మి, ఈ రోజు సుప్రీంకోర్టులో కవిత ఢిల్లీ లిక్కర్ కేసుకు సంబంధించిన అంశం పైన ఈ రోజు సుప్రీంకోర్టులో విచారణ జరగబోతా ఉంది. గతంలో 3 సార్లు ఈడీ విచారణకు హాజరైనటువంటి ఆమె ఆ తర్వాత విచారణకు సంబంధించినటువంటి అంశాలను తాను పార్టిసిపేట్ చేయలేనని చెప్పేసి ఈడీ నోటీసులకు పలుమార్లు స్పందించినటువంటి పరిస్థితి, రీకౌంటర్ చేసినటువంటి పరిస్థితి. అయితే ఈడీ విచారణ పేరుతో తనను ఇబ్బంది పెట్టొద్దు, ఆ liquor scam కు నాకు ఎటువంటి సంబంధం లేదు, గతంలోనే తన ఫోన్లను కూడా తను అప్పచెప్పానని చెప్పేసి ఆమె పేర్కొనడం జరిగింది. పదే పదే తనకు సంబంధించి ఈడీ నోటీసులు ఇవ్వడం, తనను ఇబ్బంది పెట్టడం, రాజకీయంగా తన కుటుంబాన్ని తనను దెబ్బతీసేటువంటి ప్రయత్నం చేస్తుంది మోడీ సర్కార్ అని చెప్పేసి ఆమె కామెంట్లు చేస్తూ ఈ నేపథ్యంలో ఈడీ ఇచ్చినటువంటి నోటీసుల పైన ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. ఆ ఆశ్రయించిన నేపథ్యంలో తనపై ఇక్కడి నుంచి తనను ఈడీ పేరు మీద ప్రభుత్వాలు ఇబ్బంది పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నాయి కాబట్టి దీన్ని అడ్డుకోవాలని చెప్పేసి, దీన్ని నిలువరించాలని చెప్పేసి ఆమె ఆ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఆ సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి నేపథ్యంలో ఈ రోజు దానికి సంబంధించినటువంటి విచారణ కొనసాగుతుంది. అయితే ఈ సుప్రీంకోర్టును ఆశ్రయించిన తర్వాత కూడా 2 సార్లు ఈడీ నోటీస్ ఇచ్చినప్పటికీ కూడా ఆమె స్పందించినటువంటి పరిస్థితిలో తాను హాజరు కాలేనని చెప్పేసి కూడా చాలా స్పష్టంగా వాళ్ళకు మెయిల్ ద్వారా రిప్రజెంట్ చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈడీ విచారణ ఖచ్చితంగా కొనసాగేంత అంటే పూర్తి అయ్యేంత వరకు, దాని మీద ఛార్జ్ షీట్ దాఖలయ్యేంత వరకు ఖచ్చితంగా అందరూ సహకరించాలని చెప్పేసి ఈడీ ఒకవైపు నుంచి రిక్వెస్ట్ చేస్తా ఉంటే, కవిత మాత్రం సుప్రీంకోర్టును ఆశ్రయించి ఈ కేసులకు సంబంధించి నన్ను ఎటువంటి ఇబ్బందులు పెట్టకూడదు, తన వైపు రాకుండా చూడాలని చెప్పేసి ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించింది. దానిపైన సుప్రీంకోర్టు ఏం చెప్తుంది ఏంటి అనేది కూడా ఈ రోజు తేలబోతా ఉంది. ఒకవేళ సుప్రీంకోర్టు కనుక అనుమతించి ఈడీకి సహకరించాలంటుందా, లేదంటే లేదు తనను ఆశ్రయించినటువంటి వ్యక్తుల్ని ఎవరిని కూడా ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు, ఏదున్నా లీగల్ గానే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఏమన్నా చెప్తుందా అనేది కూడా సర్వత్రా ఉత్కంఠ నెలకొంది. Varalakshmi.
Right Raju, thank you.